ఏమండి, ఈ చిక్కుడుని చూసారా మీరు? ఇది నాటు చిక్కుడు అండి. కానీ దీనికి అసలు ఏ పురుగు పట్టదండి. అలాగే చాలా కాపు కాస్తదన్నమాట. ఒక మనం అర డజన్ చెట్లు వేసుకుంటే ఖచ్చితంగా అండి ఒక కిలో అయితే వస్తాయన్నమాట. కాకపోతే నాకు అన్ని చెట్లు మిగలేదండి ఈ సంవత్సరం. 3 చెట్లే వచ్చాయి. ఆ 3 చెట్లకి నాకు ఒక వారానికి పావు కిలో కాస్తుంది. అది కూడా మన కోతిగారు రాకుండా ఉంటే. ఆ కోతిగారు వచ్చారంటే అది తింద సరికదా మొత్తం పీకేసి వెళ్ళిపోతుందండి. ఈ కోతిగారిని ఎలాగా ఆపాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే మీద కురికేస్తుందండి. నేను మేడెక్కేటప్పుడు ఎవరైనా ఉంటేనే ఎక్కగలుగుతున్నాను. లేకపోతే అది అక్కడ కూర్చుని దాని సామ్రాజ్యాన్ని మొత్తం ఏలేస్తుందన్నమాట. అన్నీ పీకేసి మీదకి వచ్చేయడం అలా చేస్తుందండి. అందుకని భయంతో నేను <clears throat> ఎవరైనా ఇంట్లో ఉన్నప్పుడే పైకి వస్తుందన్నమాట. లేకపోతే అసలు పైకి రావడానికి చాలా భయం వేస్తుంది. ఈ కోతిని ఎలాగ ఆపాలో అర్థం కావట్లేదండి. మనమైతే ఇంకా ఆపలేము. ఇంకా మొక్కలు కూడా వేస్ట్ కదా వేయడం అని అనిపించేస్తుందండి. చూడండి పావు కిలో వచ్చినాయి. అది కూడా కోతిగారు రాలేదు కాబట్టి అండి. కానీ చిక్కుడుకాయలు మాత్రం అండి నాకు మంచి భలే సరదా వేస్తుందండి. ఇదివరకు బాగా అన్నీ బాగా వచ్చేవండి. గోరుచిక్కుడు, వంకాయలు, బెండ, దొండ అన్నీ. ఇప్పుడు ఏమీ అన్నీ పీకేస్తుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు.